హాయ్ అండి, నేను మీ భాను సలిగంటి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మండలంలోని బూరుగడ్డలో కొలువై ఉన్న శ్రీ ఆదివరాహ లక్ష్మీ నరసింహ వేణుగోపాల స్వామి దేవాలయం ఆధ్యాత్మికత శోభతో విరజిల్లుతోంది. భృంగు మహర్షి నడియాడిన నేల, భృంగు మహర్షి తపస్సు చేసిన ప్రాంతం కావడంతో బూరుగడ్డ ఈ ప్రాంతం వాసికెక్కింది. బూరుగడ్డగా ఈ ప్రాంతం పిలువబడుతోంది. దక్షిణ భారతదేశంలో అరుదైన దేవాలయాల్లో ఒకటి. కాకతీయుల కాలంలోనే ఆలయ నిర్మాణం. 24 అడుగుల అనంత పద్మనాభ స్వామి ఏకశిలా విగ్రహం. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మండలంలోని బూరుగడ్డలో కొలువైన శ్రీ ఆదివరాహ లక్ష్మీ నరసింహస్వామి వేణుగోపాల స్వామి దేవాలయం. దీనితో పాటు 116 శివాలయాలు ఉన్న ఆధ్యాత్మికత కేంద్రంగా వర్ధిల్లింది. ఈ దేవాలయంలో ఒకే పీఠంపై ముగ్గురు దేవతామూర్తులు కొలువై తీరడంతో పాటు నాలుగో దేవుడు అనంత పద్మనాభ స్వామి యోగ నిద్రలో ఉన్న విగ్రహం సాక్షాత్కరిస్తోంది. ఈ దేవాలయంలో చంద్ర పుష్కరిణి, సూర్య పుష్కరిణి ఉన్నాయి. వాటిలో వేసవిలో సైతం నీరు పుష్కలంగా ఉండడం గమనార్హం. ఆలయం ప్రాంగణంలో 940 ఏళ్ల నాటి పారిజాత వృక్షం ఇప్పటికీ ఉండడం విశేషం. దక్షిణ భారతదేశంలోనే హుజూర్నగర్ మండలంలో బూరుగడ్డలో 24 అడుగుల అనంత పద్మనాభ స్వామి ఏకశిలా విగ్రహం ఉండడం విశేషం. ఈ దేవాలయ పరిధిలో 560 ఎకరాల మాన్యం భూములు ఉన్నాయి. ఇంకా అలాగే త్రివేంద్రంలో అనంత పద్మనాభ స్వామి 28 అడుగులుగా ఉండగా ఈ బూరుగడ్డలో 24 అడుగుల అనంత పద్మనాభ స్వామి విగ్రహం ఉండడం విశేషం. అనంత పద్మనాభ స్వామి తలభాగం ఎత్తుగా ఉంటుంది. కాగా స్వామివారి తలపైన నాగశేషు పడగ పురివిప్పి ఉంటుంది. ఇంత పురాతనమైన ఈ గుడిని దర్శిస్తే ఎంత జన్మ ధన్యమో కదా. ఇలాంటి ఇంత విశేషం ఉన్న ఈ గుడికి మాకు దగ్గరలో ఉండడం మేము చేసుకున్న పూర్వజన్మ ఫలితం అని మేము అనుకుంటున్నాము. మా ఇంట్లో మాకు ఎటువంటి విశేషాలు ఉన్నా కూడా మేము ఈ టెంపుల్కి అయితే వెళ్తూ ఉంటాం అన్నమాట.
పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, లేదైనా ఏదైనా లేకుంటే ఏదైనా పండగలు అలాంటి విశేషమైన రోజుల్లో మేమైతే ఈ టెంపుల్కి అయితే వస్తూ ఉంటామన్నమాట. ఎంత అంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా మన పురాతనమైన టెంపుల్ కావడంతో అన్నీ బాగుంటాయి అన్నమాట. ఇక్కడికి ఈ టెంపుల్కి వెళ్తే మాత్రం మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇదిగో చూడండి, ఇక్కడ స్వామి ఉంటాడు. 24 అడుగుల వేణుగోపాల స్వామి ఇక్కడ ప్రతిమ అయితే ఇక్కడ ఉంటుంది. ఏకశిల అన్నట్టు ఏకశిల 24 అడుగులు ఉంటాడు స్వామి, పద్మనాభ స్వామి. పద్మనాభ స్వామి టెంపుల్ దర్శనం ఎంతో విశేషం అని అంటూ ఉంటారు. ఈరోజైతే మా పాప బర్త్డే అని వెళ్ళామన్నమాట. మా పాప పుట్టినరోజు సందర్భంగా ఈ టెంపుల్కి అయితే వెళ్ళాము. చూడండి, ఇక్కడ ఉత్సవ విగ్రహాలు అయితే ఇలా ఒక రూమ్లో అయితే పెట్టేశారు. ఇక్కడ వచ్చేసి మన గురువు గారు అన్నమాట. ఇక్కడ తపస్సు చేసిన గురువులు, యోగశాల ఇది. యోగశాల ఇక్కడ యోగాలు, యజ్ఞాలు అలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. యోగశాలకి స్పెషల్గా అయితే ఉంది. మహాముని సన్నిధి అంటే వీళ్ళంతా గురువులే అన్నమాట. ఇక్కడ తపస్సు చేసిన గురువులు. ఇంకా గోదాదేవి ఆలయం అన్నీ ఇక్కడ చూడండి. ఒకే చోట అందరూ గురువుల విగ్రహాలు అయితే ప్రతిష్ఠించారు. ఒకే చోట మనం అందరినీ ఇక్కడ దర్శనం అయితే చేసుకోవచ్చు. చిన్న గోపనాథ అంట. ఇక్కడ పేర్లు కూడా రాసుంటాయి పైన ఏ గురువు అని. వీళ్ళంతా ఇక్కడ ఒకప్పుడు తపస్సు చేసుకున్నారనమాట. అందుకే ఇక్కడ ఈ స్థానానికి అంత విశేషంగా ఉంటుంది. సంతానం కానీ లేదా ఇంట్లో సమస్యలు కానీ, మనసుకు ప్రశాంతత లేకపోవడం కానీ, ఇలాంటివి ఏదైనా సమస్య ఉంటే మనం ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే మనకి సమస్యలన్నీ తీరుతాయని ఇక్కడ ప్రసిద్ధి, నమ్ముతారన్నమాట. ఇక్కడ చుట్టుపక్కల ఊర్ల వాళ్ళంతా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలాగే రోజు ఇక్కడ ఏదో ఒక విశేషమైన పూజ అయితే జరుగుతూ ఉంటుంది.
ఇక్కడ కోనేరు, చంద్రకోనేరు, సూర్య కోనేరు అని ఉంటాయి ఇక్కడ. ఇది ఉసిరి చెట్టు, దేవగన్నేరు. ఈ దేవగన్నేరు అయితే మన స్వామి ప్రతిష్ట అప్పటి నుంచి ఉందన్నమాట ఆ చెట్టు. ఇది ఈ వీడియో నచ్చి.